జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు ఈరోజు విజయవాడ, అమరావతి, ఆంధ్రప్రదేశ్ సచివాలయం, ఇరిగేషన్ శాఖ గెస్ట్ హౌస్ ఈ అన్ని చోట్ల కూడా ఫుల్ సందడి చేశారు. అధికారులు అయితే పవన్ కళ్యాణ్ గారికి ఆయనతో కరాచలం చేయడం కోసం, ఆయనకు బోకిలు వేయడం కోసం అయితే బ్రహ్మాండంగా ఎగబడ్డారు. పోలీసుల గౌరవ వందనం. అండ్ సచివాలయానికి పోతే చంద్రబాబు నాయుడు గారు ఎదురేగి మరీ స్వాగతం పలకడం, ఇవన్నీ జరిగాయి. అండ్ అదే సమయంలోనే రేపు అనుకుంటా ఆయన మంత్రిగా బాధ్యతలు తీసుకుంటూ ఉన్నారు. ఈ క్రమంలో ఈరోజు గన్నవరం ఎయిర్పోర్ట్లో ఆయన దిగిన తర్వాత ఆయన కేటాయించిన వాహనం, ముఖ్యమంత్రిగా మొన్నటి వరకు ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఏ వాహనం అయితే ఉపయోగించారో అదే వాహనాన్ని పవన్ కళ్యాణ్ గారికి ఇచ్చారు. యాక్చువల్గా జనసేన పార్టీ వైపు నుండి కూడా జగన్ వాడిన వాహనమే ఇవ్వాలి అని చెప్పి అధికారులకు వాళ్ళు అడగను కూడా అడిగారట. ఎందుకంటే ఇదో ఆనందం, అంటే జగన్మోహన్ రెడ్డి గారు కూర్చున్నారు, ఆ కారు నిన్ను దించేసి ఏ విధంగా మేము ఎక్కినాం చూసావా అని చెప్పి ఆల్రెడీ జనసేన కార్యకర్తలు కొందరు సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు, వాటిని చూస్తే తెలుస్తుంది కదా. అండ్ అదే సమయంలో ఆయనకు సపరేట్గా క్యాంపు కార్యాలయాన్ని కేటాయించారు కదా, ఇరిగేషన్ గెస్ట్ హౌస్ని కేటాయించినట్టున్నారు. దాన్ని ఆయన పరిశీలించారు. ఆయన పరిశీలించారు కదా, ఆయన వెళ్ళారు. దాంతోపాటు cinema art director Anand Sai ఉన్నారు కదా, ఆనంద్ సాయిని అంటే ఆయనకు ఆఫీస్ అక్కడే, ఉండడానికి అక్కడే, పక్కన సమావేశ మందిరానికి మొత్తం ఆర్ట్ డైరెక్టర్ ఒక సెట్టింగ్ వేసినట్టు ఎట్లుంటుందో సినిమా సెట్టింగు ఈడ కూడా ఆ విధంగా వేయించేయకని. బేసిక్గా ఎవరైనా కనుక అధికారులతో అవి ఇవి చెప్పి చేయిస్తారు. కొందరు అంటే సినిమాటిక్ స్టైల్ ఉంటుంది కాబట్టి ఏకంగా ఆర్ట్ డైరెక్టర్ని ఎంట పెట్టుకొని పోయారు, ఏ విధంగా తయారు చేయాలని చెప్పి ఆయన సూచించి ఇప్పుడు ఆయన ఆధృతంలో అక్కడ ఒక సెట్టింగ్ రెడీ అయిపోతుంది పవన్ కళ్యాణ్ గారి కోసం. జగన్మోహన్ రెడ్డి గారు 400 కోట్లతోటి రిషికొండలో బ్రహ్మాండంగా ప్రభుత్వ భవనాలు కడితే అది జగన్ రెడ్డి కోసం కట్టించుకున్నారు అంటారు. సచివాలయం 7,000 కోట్లేమో నీళ్లు గారేటట్లుగా కడతారు. పవన్ కళ్యాణ్ గారేమో ఆయన ఆర్ట్ డైరెక్టర్ని తీసుకెళ్ళి బ్రహ్మాండంగా సెట్టింగ్ వేపిస్తారు. ఇక్కడ అధికారంలో ఉన్నప్పుడు ఇవి ఏవైనా చేయొచ్చు. ఆయన అధికారంలో ఉన్నప్పుడు మంచిగా ప్రభుత్వ భవనాలు కడితే దాని మీద కూడా ఎంత అగ్లీగా ట్వీట్లో ఎంత అగ్లీగా మాట్లాడారో మనం చూసాం. సరేలే, ఎందుకంటే అదే అంటాను కదా నేను, బేసిక్గా నోరున్నోళ్ళు ఏమైనా మాట్లాడతారు.